V Gold trusted gold buyers. తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకే కొనబడును. మరిన్ని వివరాలకు సంప్రదించండి 77710 77720.
భారతీయ జనతా పార్టీ ఈ దేశంలోనే కాదు మొత్తం ప్రపంచంలోనే అతిపెద్ద పార్టీ, అతిపెద్ద ప్రజాస్వామిక పార్టీ. ఒక పక్కన ఎన్నిక జరుగుతున్న 2023 అసెంబ్లీ ఎన్నికలు అనౌన్స్మెంట్ అయిన తర్వాత ఫార్ములా ఈ అనే ఒక ఆర్గనైజేషన్కు దాదాపు 58 కోట్ల రూపాయలు అక్రమంగా ట్రాన్స్ఫర్ చేసిన అని నిర్లజ్జగా, అంటే మానం సిగ్గు లేకుండా కేటీఆర్ గారు చెప్తున్నది ఏదైతే ఉన్నదో, నేను చేసిన, నేనే గవర్నమెంటు, అప్పుడు నేనే గవర్నమెంటు, నేనే మంత్రిని, అంత నా ఇష్టమే అని పదే పదే మాట్లాడిండు, నన్ను ఎవ్వరు ఏం చేయలేరని. అదే నిన్న ఎప్పుడైతే ఒక్కసారి ఏసీబీ కేసు పెట్టి ఈడీ ఎప్పుడైతే ఎంటర్ అయిందో ఆయన భయపడి క్వాష్ పిటిషన్ల మీద క్వాష్ పిటిషన్లు వేస్తుండు, కేవియాట్లు వేస్తున్నాడు. ఆ తర్వాత నన్ను ఎట్లానే వేసి రక్షించండి అని అందరి చుట్టూ అందరి కాళ్ళు పట్టుకుంటున్నాడు. నిన్నటికి నిన్న మీ అందరికి తెలుసు, కోర్టుకు వెళ్ళి నాతో పాటు లాయర్ లేకుండా నాకు భయము, నేను ఒక్కనే వెళ్తే నాకు భయము, ఏసీబీ దగ్గరకు నేను ఆన్సర్ చేయలేనని చెప్పాడు. సో ఇవాళ కోర్టుకు వెళ్ళి ఇప్పుడు విచారణ జరుగుతున్నది. ఈరోజు కేటీఆర్ గారిని విచారిస్తున్నారు. ఒక్కటి ఈ ప్రభుత్వాన్ని నేను డిమాండ్ చేసేది ఏంటంటే, కాంగ్రెస్ ప్రభుత్వాన్ని దయచేసి, ఎందుకంటే 2023 డిసెంబర్లో ఈ ప్రభుత్వం వచ్చినప్పటి నుంచి కూడా మొదటి నుంచి చూస్తే హెచ్ఎండిఏ స్కాము, దానిలో ఒక లాజికల్ కంక్లూజన్ లేదు. ఆ తర్వాత కాళేశ్వరం స్కామ్ అన్నారు, దానికి ఒక లాజికల్ కంక్లూజన్ లేదు. ఫోన్ ట్యాపింగ్ వ్యవహారము, దానికి ఒక లాజికల్ కంక్లూజన్ లేదు. తర్వాత జరిగిన జిఎస్టీ స్కాము, సోమేష్ కుమార్ గారి పేరు వచ్చింది, దానికి ఒక లాజికల్ కంక్లూజన్ లేదు. సో ఇప్పటి వరకు ఈ సంవత్సర కాలంలో జరిగిన ఏ స్కామ్ కానీ, ఏ అవినీతి కుంభకోణం కానీ, ఏ ఒక్కటి బయటకు వచ్చినా దేనికి కూడా ఒక లాజికల్ కంక్లూజన్ లేకుండా, ఎవరిని కూడా అరెస్ట్ చేయకుండా, ఏదో మాటలకు మాత్రమే, పేపర్లలో మాత్రమే అది ఒక టైంపాస్ వ్యవహారం లాగా, ఒక డ్రామా లాగా నిర్వహించి అది డైవర్షన్ పాలిటిక్స్కు మాత్రమే తావుతీస్తున్నది. కానీ అసలు ఈ గవర్నమెంట్కు జవాబుదారీతనం ఉందా, చిత్తశుద్ధి ఉన్నదా, అవినీతి అక్రమార్కులను జైలుకు పంపే దమ్మున్నదా ఈ ప్రభుత్వానికి, రేవంత్ రెడ్డి గారికి అని నేను ప్రశ్నిస్తున్నా. ఎందుకంటే ఈరోజు మీ అందరికి తెలుసు, నేను ఇప్పుడు చెప్పిన ఈ 5 విషయాలు కూడా రేవంత్ రెడ్డి గారు పదే పదే ఎన్నికలకు ముందు పెద్ద ఏటీఎం బోర్డు పెట్టుకొని కాళేశ్వరం ఏటీఎం అని రాసుకొని ప్రతి సభలలో ఆయన పెరేడ్ చేసిండు. అలాంటిది ఈరోజు కనీసం కాళేశ్వరం గురించి, అక్కడ జరిగిన అవినీతి గురించి, మేడిగడ్డ వ్యవహారం గురించి మాట్లాడేవాడు. ఇదే అలాగే ఈ ఫార్ములా ఈ రేస్ వ్యవహారాన్ని కూడా, ఈ అవినీతిని కూడా ఆ విధంగానే దాన్ని కొన్ని రోజులు అయిన తర్వాత సెటిల్మెంట్ చేసుకొని దాన్ని ఏం చేస్తారు, కోల్డ్ స్టోరేజ్కి పంపిస్తారా, లేకుంటే నిజంగానే ప్రభుత్వానికి చిత్తశుద్ధి, జవాబుదారీగా వ్యవహారం చేసి దీన్ని ఒక లాజికల్ కంక్లూజన్కు పంపిస్తారా అని మనం వేచి చూడాల్సి ఉంది. కానీ భారతీయ జనతా పార్టీ అయితే చాలా స్పష్టంగా ఈ ప్రభుత్వాన్ని ఒక డిమాండ్ చేస్తున్నది, మీరు ఏది అవినీతి బయటకు వచ్చినా, ఏ స్కామ్ గురించి మీరు మాట్లాడినా మాటలకు మాత్రమే పరిమితం కాకండి. దయచేసి దీన్ని ఒక లాజికల్ కంక్లూజన్కి, నిజమైన ఎవరైతే దానిలో దొంగలు, దుర్మార్గులు, అక్రమార్కులు ఉంటే వాళ్ళని ఖచ్చితంగా జైలుకు పంపించాలి. ఇది భారతీయ జనతా పార్టీ వైపు నుంచి డిమాండ్. రెండో విషయం ఏంటంటే, ఈరోజు మనందరం చూస్తున్నాం, దాదాపు ఒక మొత్తం సీజన్ కంప్లీట్ అయిపోయింది. అంటే రైతులు పంట వేయడం దగ్గర నుంచి ఒక మొత్తం ఖరీఫ్ సీజన్ కంప్లీట్ అయ్యి పంట కొనడం కూడా అయిపోయింది. ఈ ప్రభుత్వము అనేక ప్రగల్భాలు చెప్పింది, 97 లక్షల టన్నులు కలెక్ట్ చేస్తాము, మొత్తం ప్యాడీ కలెక్ట్ చేస్తాము, మొత్తానికి డబ్బులు ఇస్తామని చెప్పిన ఈ ప్రభుత్వం ఇప్పటి వరకు కనీసం 50 అంటే 50% కూడా చేయలేకపోయింది, 50% కూడా చేయలేకపోయింది. వీళ్ళకి చేత కాలేదు. చాలా క్లియర్గా నేను చెప్తున్నాను, 97 లక్షల టార్గెట్ పెట్టుకొని 50 లక్షల టన్నులు కూడా వీళ్ళు కలెక్ట్ చేయలేకపోయారు. 40 లక్షల సన్నవడ్లు టార్గెట్ పెట్టుకొని 13.5 లక్షల సన్నవడ్లు కూడా చేయలేకపోయినారు వీళ్ళు. సో ప్రతి విషయంలో వీళ్ళు ఫెయిల్ అవుతున్నారు. రైతు రుణమాఫీలో ఫెయిల్ అయినారు. ఆ తర్వాత రైతులకు రైతు భరోసా అని చెప్పి దాన్ని ఏ విధంగా డిలే టాక్టిక్స్ అంటాం మనం, ఎట్లా ఎట్లా డిలే చేస్తున్నారు మీరు చూస్తున్నారు. ఫస్ట్ దరఖాస్తులు అన్నారు, తర్వాత దరఖాస్తులు అవసరం లేదు, 14వ తారీఖు తర్వాత డబ్బులు ఇస్తామని చెప్తున్నారు. ఇప్పుడు ఎవరికి ఇస్తారు, ఎంతమందికి ఇస్తారు, అంత సబ్జెక్టివిటీ. అంటే ఎవరైతే పంట వేస్తున్నారో వాళ్ళకి ఇస్తామని చెప్తున్నారు. పంట వేయడానికి ముందే అందరూ కూడా పంట వేయడానికే కదా డబ్బులు అడిగేది, ఇది పెట్టుబడి సాయం కదా, ఇది పంట వేసిన తర్వాత ఇచ్చేది కాదు కదా. సో పంట వేయడానికి ముందే ఇవ్వాలి కాబట్టి భారతీయ జనతా పార్టీ డిమాండ్ చేసేది ఏంటంటే, ఈ రాష్ట్రంలో ఉన్న ప్రతి రైతు, ప్రతి కౌలు రైతు, ప్రతి రైతు కూలీకి న్యాయం జరగాలి. న్యాయం జరిగేంత వరకు భారతీయ జనతా పార్టీ నిద్రపోదు, మిమ్మల్ని నిద్రపోనీయదు. ఎందుకంటే ఇప్పుడు పండుగకు ముందు 10వ తారీఖు అంటే ఈ సంస్థాగత ఎన్నికల ఒక భాగం కంప్లీట్ కాగానే ఇప్పుడు మేమందరం కూడా వెంటనే ప్రతి జిల్లాలో, ప్రతి మండలంలో అగ్రికల్చర్ ఆఫీసర్ల దగ్గరికి వెళ్తాము, మా ఎంఆర్ఓల దగ్గరికి వెళ్తాము, వాళ్ళందరికీ వినతి పత్రాలు ఇస్తాము. అక్కడి నుంచి స్టార్ట్ అయ్యి మా ఎడ్యుటేషన్ అనేది కొనసాగుతుంది. ఈ గవర్నమెంట్ మెడలు వంచైనా సరే రైతు భరోసా ప్రతి రైతుకు ప్రతి ఆఖరి రూపాయి వరకు ఇప్పించేందుకు మేము పూర్తి స్థాయిలో సన్నద్ధంగా ఉన్నది భారతీయ జనతా పార్టీ కార్యకర్తలందరూ. సో ఈ రెండు విషయాలు మీ ముందు ఉంచుతున్నాము. సో దయచేసి ఈ రైతుల విషయంలో మీడియా కూడా భారతీయ జనతా పార్టీ కొంత సహకారం అందించి, ఎందుకంటే రైతులు అంటే మాకైనా మీకైనా అన్నదాతనే కాబట్టి, సో రైతుల విషయంలో మనం ఆఖరి విషయం వరకు అంటే ఆఖరి వ్యక్తికి డబ్బులు వచ్చేంత వరకు కూడా సహాయం అందించేంత వరకు మా పోరాటం మేము విరమించాము.
మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం వాట్సాప్ ఛానల్ ని ఫాలో అవ్వండి. అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.